అంబేద్కర్ జయంతి సందర్భంగా దాక్షారామంలో గ్రామ సభ. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం రూరల్ మండలం ద్రాక్షారామంలో ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం ద్రాక్షారామం గ్రామ సచివాలయం వద్ద గ్రామసభ జరిగింది.
తొలుత సర్పంచ్ కొత్తపల్లి అరుణ, గ్రామ కార్యదర్శి పి సత్యనారాయణ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సమావేశంలో పంచాయతీ పరిధిలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలపై ఆయా శాఖల సచివాలయ కార్యదర్శులు సమీక్ష నిర్వహించారు. అలాగే ఈ సమావేశంలో పెండింగ్లో ఉన్న ప్రజా సమస్యలపై గ్రామస్తులు ఆరా తీశారు. ఇటీవల జల్ జీవన్ మిషన్ చేపట్టిన ఇంటింటికి కుళాయిలు ఏర్పాటుపై తలెత్తిన కొన్ని సమస్యలను ప్రజలు సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. గ్రామంలోని పలు వీధుల్లో నీటి సరఫరాలో కొరత వస్తుందని సర్పంచ్ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామ ప్రజలు అడిగిన సమస్యలన్నిటికీ సర్పంచ్ కొత్తపల్లి అరుణ, ఈవో పెట్ట సత్యనారాయణ ఓర్పుగా సమాధానం చెప్పడంతో గ్రామస్తులు సంతృప్తి చెందారు. గ్రామ సర్పంచ్ కొత్తపల్లి అరుణ మాట్లాడుతూ ఈ సంవత్సరంలో ఇది మొదటి గ్రామ సభ అని పేర్కొన్నారు. ప్రజలకు అందించవలసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ద్రాక్షారామ పంచాయతీ ప్రగతి పథంలో నడుస్తోందని సర్పంచ్ అరుణ తెలిపారు. దీనంతటికీ కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ సహకారం, తోడ్పాటు అధికంగా ఉందని కొనియాడారు. మంత్రి సుభాష్ అందించే చేయూత వల్లనే పంచాయతీ అభివృద్ధిలో పనులు తాను ముందు వరుసలో ఉంటున్నానని సర్పంచ్ అరుణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ కి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరుగుతుందండి. ఈ సర్వే కొరకు ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ OTP అనేది సెండ్ చేసి దాని ద్వారా ఇది జనరేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలండి దీని కొరకు. తర్వాత ఇప్పుడు మరీ ముఖ్యంగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు బాబా గారికి మేము ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. పంచాయతీ కార్యాలయం, పాలకవర్గం, గ్రామ ప్రజలు, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరం కలిసి బాబా గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్కి దండ అది పూలమాలలు అలంకరించి నివాళులు అర్పించడం జరిగింది. ఆయనకి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు గ్రామ సభ, మనకి ఇయర్లీ 4 గ్రామ సభలు ఉంటాయి. ఇది మొదటి గ్రామ సభ. మనకి ఈ రోజు నుంచి గ్రామ సభ, ఫస్ట్ గ్రామ సభ స్టార్ట్ అయ్యింది. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆగస్టు 23న మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా మనకి పెట్టడం జరిగింది. దాన్ని ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను మన కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఒక పండుగ వాతావరణంగా సృష్టించి అది జయంతి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామ గ్రామాన ఉన్న అంబేద్కర్ విగ్రహానికి అది మన వాసంశెట్టి సుభాష్ గారు పూలమాలలు అలంకరించి ఆయనకి ఘన నివాళులు అర్పించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ద్రాక్షారంలో ఈ రోజు జరిగిన గ్రామ సభలో మనం ఏమైతే వర్క్లు చేయాలనుకుంటున్నామో, ఇప్పటి వరకు ఏవైతే జరిగినాయో, ఇక మీదట ఏ వర్క్లు జరగాలో అన్నది చర్చించడం జరిగింది. అలాగే అదేవిధంగా మనకి ఏదైతే ఉన్నదో మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఒక మంచి నియోజకవర్గంగా, అలాగే నిరుద్యోగం అనేది లేకుండా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా ఇక్కడ జాబ్ మేళాలు నిర్వహించడం, ఇక్కడ ఎవరైనా సరే బడుగు బలహీన వర్గాలు ఎవరైనా ఏదైనా సమస్య ఉన్నా ఆ సమస్యను వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. మన ఆ దిశగా మేమందరం కలిపి సుభాష్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ ఆయన చేసే ప్రతి మంచి పనిలోనూ మేము భాగస్వామి అవుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే మీడియా మిత్రులకి, గ్రామ ప్రజలకు, మా పంచాయతీ స్టాఫ్కి, మా పాలక వర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియ.